దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్లో మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ ప్రార్థనా జీవితం కలిగి యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము సామెతల గ్రంథము 4వ అధ్యాయము 23వ వచనము. నీ హృదయం నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, హృదయము అన్నిటికంటే మోసకరము, అతి ఘోరమైన వ్యాధి కలదు అని లేఖనాలు మనకు తెలియపరుస్తున్నాయి. ఏది జరగాలన్నా, మంచి జరగాలన్నా, చెడు జరగాలన్నా మన హృదయం నుండే ఆ తలంపులు వస్తాయి. కాబట్టి మన హృదయము ఒక పాపాలు ఫ్యాక్టరీ లాంటిది. హృదయం నుండే బయలుపరుస్తూ ఉంటాయి. కాబట్టి అందుకే అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. కాబట్టి ముఖ్యముగా జీవధారలు బయలుదేరేది హృదయం నుండి. ఎప్పుడైతే మన హృదయము మలినమైపోయి మన హృదయము పాపాల ఫ్యాక్టరీలాగా తయారయ్యి మన ఆలోచనలు, మన తలంపులు, మన చూపు, మన నడత అపవిత్రమైనదనుకోండి, మన హృదయంలో నుంచి వచ్చే మాటలు కూడా అపవిత్రమైన మాటలే వస్తాయి, అపవిత్రమైన దూషణలే వస్తాయి. కాబట్టి హృదయాన్ని భద్రపరచుకోవాలి. అంటే హృదయాన్ని మన కంట్రోల్లోకి తెచ్చుకోవాలి. మనం మాట్లాడేటప్పుడు కానీ, మన చేతలతో కానీ, మన చూపులతో కానీ, మన నడతలో కాడ మన హృదయాన్ని భద్రంగా కాపాడుకోవాలి. హృదయాన్ని భద్రంగా కాపాడుకోవాలంటే మనం ప్రతి విషయంలో దేవుని బిడ్డలమైన మనమందరము కూడా వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకోవాలి. అందుకే అంటున్నాడు, నీ హృదయము నాకిమ్ము, నా త్రోవలన్నీ నీకు సరాలము చేస్తాను అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఆయన హృదయాన్ని కోరుకుంటున్నాడు. ప్రభు అయిన యేసు క్రీస్తు మన హృదయాన్ని కోరుకుంటున్నాడు. మన హృదయం ఎప్పుడైతే ఆయనకిస్తామో సమస్తము మన ఆలోచనలు, మన చూపు, మన నడత, మన ప్రవర్తన సమస్తము కూడా పవిత్రంగానే ఉంటుంది, పరిపూర్ణంగానే ఉంటుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, హృదయంలో నుండే జీవధారులు బయలుదేరతాయి. అవి జీవధారులు బయలుదేరినా హృదయం నుండే, చెడ్డదారులు బయలుదేరాలన్నా హృదయం నుండే. మన హృదయం నుండి మన మాటలు ఎలా ఉంటాయి అంటే మన హృదయమే అందుకే అతి ఘోరమైన వ్యాధి గలది. అన్నిటికంటే ముఖ్యంగా హృదయాన్ని భద్రపరచుకోవాలి. కాబట్టి మన హృదయాన్ని భద్రపరచుకోవాలి. మన హృదయాన్ని వాక్యంతో కడుక్కోవాలి. మన హృదయాన్ని ఎల్లవేళలా కూడా ప్రతిరోజు మనము ఎలాగ మనము ఆహారాన్ని తినే పాత్రను కడుక్కొని మరలా అన్నం వండుకొని మరలా తింటామో అలాగ మన హృదయాన్ని ప్రతిరోజు వాక్యంతో మనం కడుక్కొని మనము జీవించు వారిలాగా ఉండాలి. అప్పుడు మన హృదయంలో జీవధారలు బయలుదేరతాయి. మన హృదయం నుండి మాట్లాడే ప్రతి మాట ఆదరణకరంగా ఉంటుంది. ప్రతి మాట ప్రేమగా ఉంటుంది. ప్రతి మాట మనకు ఓదార్పునిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అన్నిటికంటే ముఖ్యముగా హృదయాన్ని భద్రపరుచుకోవాలి. మన హృదయాన్ని ఈ లోకం తట్టు చూపకూడదు, ఆశలకెళ్ళి చూపకూడదు. ఈ లోకంలో ఉన్న ఆశలకెళ్ళి మన హృదయాన్ని మళ్లించామనుకోండి, మనం సాతానికి గురైపోతాం, తద్వారా పాప భ్రష్టులమైపోతాం. అదే మన హృదయాన్ని వాక్యం విని వాక్యానుసారంగా నడుచుకుంటూ మన హృదయాన్ని దేవుని తట్టు తిప్పామనుకోండి, పరిపూర్ణంగా మన హృదయంలో జీవధారలు బయలుదేరతాయి. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఆదాము అవ్వకి ఇద్దరికి కూడా ఆ పండు తినబాకండి, మిగతా పండ్లన్నీ తినండి అన్నాడు. వీరేం చేశారు? అదే పండు మీద లగ్నం పెట్టారు. వాళ్ళ హృదయం మొత్తం, దాని చూపు, దాని నడత, మన హృదయం మొత్తం అదే పండు మీద లగ్నం చేశారు. ఆ పండే తిన్నారు. తద్వారా పాపానికి భ్రష్టులయ్యి ఏదేని తోట నుంచి నెట్టివేయబడ్డారు. కాబట్టి మన హృదయాన్ని భద్రపరచుకోవాలి, మన ఆలోచనలు భద్రపరచుకోవాలి. దేవుని వాక్యమని వాక్యానుసారంగా నడుచుకుంటూ మన హృదయాన్ని భద్రపరచుకుంటే మన హృదయం నుండి జీవధారలు బయలుదేరతాయి. మన హృదయం ఎప్పుడైతే ఆయనకి ప్రభువైన యేసు క్రీస్తుకు అంటుకట్టామో, ప్రభువైన యేసు క్రీస్తుకి మన హృదయాన్ని అర్పించామో, ప్రభువైన యేసు క్రీస్తులో మనం ఉన్నామో, మన హృదయాన్ని వాక్యముతో శుద్ధి చేసుకొని వాక్యానుసారంగా నడుచుకుంటూ ప్రతి విషయంలో, మనము మాట్లాడే విషయంలో కానీ, మనం ఆలోచించే విషయంలో కానీ, దేవుని పనిచేసే విషయంలో కానీ, పక్కవారిని ఓదార్చే విషయంలో కానీ మన హృదయము నుండి జీవధారలు బయలుదేరతాయి. ఆ జీవధారలే ఎదుటి వాళ్ళని బ్రతికిస్తాయి.
మన జీవధారలే ఎదుటి వాళ్ళని బ్రతికిస్తాయి, లేదా చెడు జీవధారలు అయితే ఎదుటివాడిని చంపటానికి కూడా, కలహానికి కూడా కారణమవుతాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మన హృదయాన్ని కోరుకుంటున్నాడు. ఎప్పుడైతే మన హృదయము వాక్యానుసారంగా నడుచుకుంటూ వాక్యమిని, ఆ వాక్యములో మన హృదయాన్ని, మలినమైన హృదయాన్ని కడిగి ప్రక్షాళన చేసి హృదయానుసారంగా మనం దేవునికి అర్పించామో అప్పుడు మనము మన హృదయం నుండి జీవధారలు బయలుదేరతాయి. అలా కాకుండా మన హృదయాన్ని ఆదాము అవ్వలాగా ఈ లోక ఆశల కోసం మనము మన హృదయాన్ని ప్రేరేపించామనుకోండి, మనం భ్రష్టులమయ్యి ఆదాము అవ్వ ఏదెను తోట నుంచి నెట్టివేయబడ్డట్టు మనం కూడా దేవుని చెంత నుంచి నెట్టివేయబడతాం. ప్రియ దేవుని బిడ్డలారా, అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయాన్ని భద్రపరుచుకోవాలి. మన హృదయాన్ని దేవుని వాక్యాన్ని వినాలి. ఈరోజు ఏ వాక్యం చెప్తున్నాడో ఆ వాక్యంతో మన హృదయాన్ని కడుక్కోవాలి. ఏ వాక్యంతో మన హృదయాన్ని కడుక్కొని ప్రతిరోజు మనము ఆ హృదయాన్ని పరిశీలించుకుంటూ ప్రతిరోజు వాక్యంతో కడుక్కున్నట్లయితే తప్పనిసరిగా మన హృదయం నుండి జీవధారలు బయలుదేరతాయి. చూస్తున్న ప్రతి బిడ్డ కూడా హృదయాన్ని దేవునికి అర్పించాలి. వాక్యం వినాలి. ఆ వాక్యానుసారంగా ఆ హృదయాన్ని ఆయతపరుచుకొని మనమందరం ప్రభు యేసు క్రీస్తునందు మనమందరం అంటుకట్టినట్టయితే మనమందరము కూడా మన హృదయం నుండి జీవధారలు బయలుదేరతాయి. అట్టి కృప మనందరికీ కలుగునగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలకు వందనాలు నాయనా. గడిచిన కాలమంతా మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన, మా దేశాన్ని, మా దేశంలో జనాభాని, మా రాష్ట్రాన్ని, మా రాష్ట్రంలో జనాభాని కాపాడిన తండ్రి. అధికారులను చట్టానికి అనుకూలంగా పరిపాలించే కృపా ధన్యత చేకూర్చునాయన. ఇదిగో నాయన, అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయాన్ని భద్రపరచుకోమంటున్నావు నా తండ్రి. ఇదిగో నాయన, మేము మానవులం నా తండ్రి, హృదయాన్ని భద్రపరుచుకునే శక్తి మాలో లేదు నాయన. నీ వాక్యాన్ని విని వాక్యానుసారంగా నాయన మా హృదయాన్ని కడుక్కొని అలాగు మాట్లాడుటకు నీ కృపను దయచే నా తండ్రి. ఇదిగో నాయన, అల్పులమి పాపులము నా తండ్రి. నాయన ప్రతి విషయంలో నాయన ఏ రోజు ఏ వాక్యం ద్వారా మా హృదయాన్ని ఆయతపరుస్తావో ప్రతిరోజు వాక్యం విని వాక్యానుసారంగా నడుచుకునే కృపాధన్యత చేకూర్చు నా తండ్రి. చూస్తున్న ప్రతి బిడ్డ హృదయాన్ని కూడా నీ వాక్యముతో కడుగు నాయన. మలినమైన ఆ హృదయాన్ని కడిగివేసి జీవదారులు బయలుదేరుటకు నీ కృపను దయచే నా తండ్రి. ఇదిగో నాయన, మేము మాట్లాడే ప్రతి మాట ఆదరణకరంగాను ఓదార్పుకరంగాను ప్రేమగాను మాట్లాడుటకు నాయన మా హృదయాన్ని ఆయతపరిచి నీవే ఘనత మహిమ ప్రభావంలో పొందమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి. దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణ బాబు.